నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరు సార్?
ధనకోటేశ్వరరావు, వ్యవసాయం అండి.
సార్ ఏం పని చేస్తారు సార్? వ్యవసాయం. సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సార్. ఎలా ఉంది సార్ ఈ సంవత్సరం పరిపాలన ఎలా ఉంది?
పర్వాలేదు, బాగానే ఉంది. ఇదివరకు 3 నెలలకు 4 నెలలకు ధాన్యం తోలితే డబ్బు వస్తుందో రాదో భయం.
అవును సార్.
అలా కొంత ఎగేసి వెళ్ళాడు అతను. వెళ్ళేటప్పుడు 1600 కోట్లు 1700 కోట్లు ఎగేసి ఈ జిల్లాకి ఎగేసి వెళ్తే ఈయన వచ్చినా కట్టాడు.
1600 కోట్లు.
24 గంటల్లో ధాన్యం తోలిన 24 గంటల్లో డబ్బు పడిపోతుంది.
అవును సార్,
ముందు బీద బిక్కి రైతు అంతా అప్పులు తెచ్చి పెట్టిందంతా 24 గంటల్లో కట్టేసుకోగలుగుతున్నాడు. వాడు 3 నెలలు ఉంచుకుని 4 నెలలు ఉంచుకుని ఇస్తే ఇతను ఎంత వడ్డీ నష్టపోతున్నాడు పెట్టుబడి పెట్టి. డబ్బు ఎవరో ఇవ్వరు కదా.
అంతే కదండి
బాగానే చేస్తున్నాడని నా ఉద్దేశం.
సార్. ఇప్పుడు రైతుల పక్షాన వ్యవహరించే నాయకుడు ఎవరు? చంద్రబాబు నాయుడా లేదా జగన్మోహన్ రెడ్డి అంటారా?
రైతుల పక్షాన్ని వ్యవహరించేవాడు చంద్రబాబు నాయుడేనండి, జగన్మోహన్ రెడ్డి అని నేను అనుకోను. అసలు అతను తలవద్దని నా ఉద్దేశం.
సార్ ఇప్పుడు ఒకటే నిన్నగాక మొన్న ఒక వారం ఒక నెల రోజుల క్రితం రైతుల్ని మోసం చేసినటువంటి చంద్రబాబు అంటూ జగన్మోహన్ రెడ్డి ధర్నా చేస్తున్నాడు సార్. రైతులు మోసం చేసింది ఎవరంటే ఇప్పుడు ప్రెసిడెంట్?
ప్రజెంట్ మోసం చేసిన మట్టుకి జగన్మోహన్ రెడ్డేనండి. చంద్రబాబు నాయుడు అని వాడు ధర్నా చేసుకుంటే వచ్చేసి ఒరిగేదేం లేదు. ఏదో నేను చెయ్యాలని చేస్తున్నాను, ఇవన్నీ ఏదో మనకు అయిపోతాయి, నేను మెరుగులోకి వచ్చేస్తాను అనుకుంటున్నాడు. కానీ జనం కూడా అంత పిచ్చి ప్రజలేమీ కాదు, అంత తేలిగ్గా ఏమీ ఉండరు.
సార్ ఇప్పుడు చూసుకుంటే నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి గారు జూన్ 4 వెన్నుపోటు దినం అని చెప్పి మాట్లాడుతున్నాడు. జూన్ 4న మనకి ఎన్నికల రిజల్ట్ వచ్చింది.
అవును,
ఈ సంవత్సరం అంతా చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నాడు కాబట్టి వెన్నుపోటు దినం అంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ధర్నా చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు వెన్నుపోటు ఏమైనా పొడిచాడా?
ఎందుకు పొడుస్తారండి? ఏమి పొడవలేదు. వాడికి ఆ బుద్ధి ఉంది కాబట్టి ఆ బుద్ధిని వీడి మీద రుద్దు ఆపాదిస్తున్నాడు అంతే. అంతేగాని చంద్రబాబు నాయుడు గారు ఏమి ఎన్నిపోటు పొడవలేదు. డైరెక్ట్గానే గెలిచాడు, డైరెక్ట్గానే మామూలుగా గెలిచాడు. వీడు గెలిచాడు అంటే వాడు అన్నీ ఆపాదించి గెలిచాడు. కానీ చంద్రబాబు నాయుడు అలా చేయలే, బాగానే గెలిచాడు.
బాబు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
ఏమండి, లేబర్ అనేవాడికి పథకాలు కావాలి తినేస్తాకి. ఇప్పుడు ఈ రైతాంగానికి వీళ్ళందరికీ కూడా అభివృద్ధి కావాలి. ఏది దేశాన్ని బాగు చేయటం కావాలనే కోరుకుంటాం ఎక్కువ. పథకాలు ఆయన ఇస్తున్నాడు, వీళ్ళు పుచ్చుకుంటున్నారు తప్పితే అది కొన్ని కొన్ని ఎస్సీ ఎస్టీ అటువంటి వాళ్ళు తప్పదు, వాళ్ళు కోరుకుంటారు మాకు పథకాలు రావాలి, మేము
తప్పదు.
పథకాలు రావాలని.
తినాలని. అది
సార్ ఇప్పుడు చూసుకున్న రేషన్ డోర్ డెలివరీ ఇది రద్దు చేశారు, మళ్ళీ ఎప్పుడులాగానే పాత పద్ధతికి శ్రీకారం చుట్టారు, డిపోలు ఏర్పాటు చేశారు. ఆ పద్ధతి బాగుందంటారు, ఈ పద్ధతి బాగుంటుంది అంటారా?
ఏమండి, బోల్డు ఖర్చుతో కూడుకున్న పని ఇది.
అవును.
ఇదివరకు వాడు ఖర్చును లెక్క చేయకుండా దీని మీద నేను వ్యాన్లు పెట్టానని దాని మీద 10,000 పెడితే 20,000 ఆడు లాగేశాడు. ఆ వంక మీద పెట్టేసి వెళ్ళిపోయాడు ఆడు. ఇప్పుడు అది చూస్తే వీళ్ళకందరికీ జీతాలు ఇచ్చేయి ఇవన్నీ బోల్డు పెరిగిపోయింది.
అవునండి.
దానికన్నా ఇప్పుడు తెచ్చుకోలేనివాడు ఎవడన్నా నూటికి కొట్టుకుంటే ఇంటికి వచ్చి ఇస్తాం అంటున్నారు. తెచ్చుకోలేని వాళ్ళు ఉంటే వృద్ధాప్యంలో ఖచ్చితంగా నా ఉద్దేశ ప్రకారం అయితే ఇదే కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను.
అంటే వృద్ధాప్యమును వికలాంగ
ఇది ఇలా ఇవ్వటమే కరెక్ట్ అనుకున్నాను.
అదే సార్. సార్ ఏమైనా ఇంకేమన్నా ఇబ్బందులు ఎలాంటివి ఏమైనా ఉన్నాయి ఈ ప్రభుత్వంలో?
ఏమండి, చిన్న చిన్నవి ఉంటే అందరూ మనకు కావాల్సినట్టుగా చేయలేరు, మనకు కావాల్సినట్టుగా అన్నీ చేయలేరు.
కామన్. అవునండి.
కొన్ని కొన్ని జరుగుతాయి, కొన్ని కొన్ని జరగకపోవచ్చు. ఏమండి, ఏదో ఉండ వరకు బాగానే ఉంది. అసలు అక్కడ బొక్సాలో లేదనేది మన అందరికీ తెలుసు.
అవును.
ఏదో తిప్పలు పడుతున్నాడు, మంచి చేస్తానికే చూస్తున్నాడు, మంచి జరుగుతుంది.
Okay sir, thank you sir. YS Jaganmohan Reddy రోజుకో అంశానికి తెరలేపుతా ఉన్నాడు. ఈ రోజున జూన్ 4 వెన్నుపోటు దినం అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తా ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, జూన్ 4 వెన్నుపోటు దినం అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డిని వదిలేసినట్టు దరిద్రపు దినం అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే ఇది ఆంధ్ర రాష్ట్రాన్ని పట్టిన దరిద్రం వదిలిపోయిందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే వాస్తవాలు తెలుసుకుంటే గత 5 సంవత్సరాలు నువ్వు ఆంధ్ర రాష్ట్రాన్ని చేసిందేముంది? ఎక్కడ చూసినా సరే అవినీతి అరాచకాలు తప్ప, పథకాలు ఇస్తున్నావు అనే పేరే తప్ప ఈ చేత్తో ఇవ్వడం ఈ చేత్తో లాగేసుకుంటావు. నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అది చేస్తా ఇది చేస్తా అని చెప్పడం వాస్తవాలు ప్రజలు తెలిసాయి. జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలు నువ్వు చేసినటువంటి పనికి ప్రజలు నిన్ను పక్కన పెట్టారు. 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారంటే ఒక్కసారి ఆలోచించు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నువ్వు ఎంత నమ్మక ద్రోహం చేసావు. ఈ రోజున వెన్నుపోటు దినం అని చెప్పి మాట్లాడుతున్నావు కదా, వెన్నుపోటు పొడిచింది నువ్వు. ఒక్కసారి ఆఫ్ the records కనుక చెక్ చేస్తే పథకాలు పేరుతో నువ్వు చేసినటువంటి వెన్నుపోట్లు ఎన్ని ఉన్నాయి చెప్పనా? అమ్మఒడి అంటావు, అమ్మఒడి 15,000 ఏటా 15,000 వస్తాయని చెప్పి కొంతమందికి ఆన్లైన్ అవుద్ది, కొంతమందికి ఆన్లైన్ అవ్వదు. అదేంటంటే మీకు ఆ సర్టిఫికేట్ లేదు, ఈ సర్టిఫికేట్ లేదు, సో మీ అమ్మ ఒడి వర్తించదని చెప్పి అక్కడ వెన్నుపోటు పొడిచావు. పోనీ ఇచ్చినటువంటి పథకంలో అయినా సరే ఫుల్ఫిల్గా ఇచ్చావంటే దాంట్లో కోత విధిస్తావు, మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి కట్ చేస్తావు. అదేంటండి మెయింటెనెన్స్ ఛార్జెస్ అంటే మన స్కూల్ని మనం శుభ్రం చేసుకోకపోతే ఇంకెవరు శుభ్రం చేస్తారని చెప్పి ఇక్కడ మారల్ కొటేషన్ చెప్పేవాడు. అంటే జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పోరితో నువ్వు ఎన్ని రకాల వెన్నుపోట్లు పొడిచేవో ఇది సరిపోదా? ఒకసారి వాస్తవాలు ఆలోచిస్తే అమ్మఒడి విషయంలో మన స్కూల్లో ఏదైనా బల్లలు ఇరిగిపోయినా, లేదంటే కుర్చీలేని పోయినా, లేదంటే టాయిలెట్స్ ఏమైనా రీమోడలింగ్ చేయాలన్నా, వాటర్ ఫెసిలిటీకి సంబంధించి అయినా ట్యాంక్ కట్టాలన్నా, వీటిలన్నిటికీ అక్కడ ఉన్నటువంటి గుమస్తాలు గవర్నమెంట్కి బిల్లులు పెడతారు. సార్ మా పలానా దాంట్లో ఇది లేదు అది లేదని చెప్పి బిల్లులు పెడతారు. గవర్నమెంట్ అమౌంట్ శాంక్షన్ చేద్ది. మరి ఇంకెందుకు మెయింటెనెన్స్ ఛార్జెస్ కట్ చేయడం? అంటే నువ్వు ఇలా వెన్నుపోటు పడవలేదా? నువ్వు అధికారంలోకి వచ్చిన వెంటనే 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పి 250 పెంచి అవ్వా తాత సంతోషమేనా అని చెప్పి మీ మనవడు 250 పెంచాడని చెప్పి మాట్లాడినటువంటి నువ్వు ఇది వెన్నుపోటు కదా. మాటిచ్చి మడం తిప్పడం ఇవన్నీ ఈ కదా. ఇదే రకంగా ఉన్నటువంటి నువ్వు రైతుల కోసం రైతు భరోసా అని చెప్పి ఒక సంవత్సరం వేసి 2-3 సంవత్సరాలు ఎగ్గొట్టావు కదా. ఇది రైతులను మోసం చేసినందుకు ఇది వెన్నుపోటు కదా. ఆటో వాళ్ళకి 10,000 ఇచ్చినట్టు ఇచ్చి వెనక డబ్బులు వసూలు చేసేవాడివి, మరి ఇదే వెన్నుపోటు కదా. షాపులకి, సెలూన్ షాపులకి, ఆ షాపులకి ఈ షాపులకి 10,000 ఇచ్చేవాడివి, మళ్ళీ మీకు తెలియకుండా ట్యాక్సుల రూపంలో వాళ్ళ దగ్గర దోచుకు తినేవాడివి, మరి వీటిని వెన్నుపోటు అనరా? నువ్వు మళ్ళీ వెన్నుపోట్ల గురించి మాట్లాడడం నవ్వుతున్నారయ్యా జగన్మోహన్ రెడ్డి. రైతులు మోసం చేసినోడు రైతుల కోసం ధర్నా అంటావు, కరెంటు బిల్లు ఛార్జీలు పెంచిందే నువ్వు, మళ్ళీ కరెంటు బిల్లు ఛార్జీల కోసం ధర్నా అంటావు, వాలంటీర్లు మోసం చేసింది నువ్వు, మళ్ళీ వాలంటీర్ల కోసం ధర్నా అంటావు. ఏం చేసి నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి? ఒక పథకం లేదు, ఒక అభివృద్ధి లేదు, ఒక ఉద్యోగ అవకాశాలు లేవు. నిరుద్యోగుల పట్ల నువ్వు ఎంత దారుణంగా వ్యవహరించావు? నిరుద్యోగులు మోసం చేసింది నువ్వు కాదు, ఎంత దారుణంగా మోసం చేసావు నువ్వు నిరుద్యోగుల్ని. ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేక యువతి యువకులు పక్కదారి వెళ్ళిపోతుంటే కనీసం పట్టించుకోకుండా నిరుద్యోగుల్ని వెన్నుపోటు పొడిచింది నువ్వు కదా. కనీసం ఒక్కటంటే ఒక్కటి ఉద్యోగ అవకాశాలు కల్పించింది ఏందో చెప్పు. వాలంటీర్లు అంటావు, 5,000 రూపాయలు జీతం అంటావు, వెనక అవి ఎంత మోసాలు చేసినా అందరికీ తెలుసు. కనీసం మటన్ కొట్టులో జాబులు అంటావు, చికెన్ షాపుల్లో జాబులు అంటావు, ఏంటో మందు అమ్ముకునే దాంట్లో జాబులు అంటావు. ఎందుకు పెడతావో ఎందుకు తీస్తావో? ఈ యొక్క జాబుల కోసమా డిగ్రీలు పీజీలు చేసింది? పోనీ గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అయినా సరిగ్గా రిలీజ్ చేస్తావంటే దాంట్లో అనేక అవకతవకలు. డిఎస్సి, మెగా డిఎస్సి అని చెప్పి ఎన్నికల టైంలో దాన్ని రిలీజ్ చేసు, చివరాఖరికి అది ఎందుకు పనికిరానటువంటి ఒక ఖాళీ పేపర్ మీద ఎగ్జామ్ రాయించన్న విషయం తర్వాత తెలుసుకున్నటువంటి ఈ యొక్క డిఎస్సికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ యొక్క ఎగ్జామ్ని అంతా క్యాన్సిల్ చేసి కూటమి ప్రభుత్వం మళ్ళీ ఖచ్చితంగా ఈ రోజున మళ్ళీ ఈ నెలాఖరికి కానీ పై వచ్చే నెల కానీ డిఎస్సి నోటిఫికేషన్కి ఎగ్జామ్కి కండక్ట్ చేస్తూ ఉంది. అంటే నువ్వు ఎన్ని రకాలుగా ప్రజల్ని మోసం చేసావంటే ముసలి ముతకా దగ్గర నుండి యువతి యువకుల వరకు అన్ని రకాలుగా మోసం చేసి నువ్వు మళ్ళీ చంద్రబాబు నాయుడు వెన్నుపోటు దినం జూన్ 4 అని చెప్పి మాట్లాడుతున్నావు కదా. ఈ సంవత్సరం పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి నువ్వు గత 5 సంవత్సరాలు చేసినటువంటి పరిపాలన ఈ సంవత్సరం పరిపాలన ఒకసారి టాలీ చేసి చూసుకో. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి కూటమి ప్రభుత్వం ఎలాంటి పరిపాలన అందిస్తుందో ఒకసారి నీకు వాస్తవాలు అర్థమవుద్ది. ఇప్పటికైనా సరే బురద జల్లే రాజకీయాలు, శవరాజకీయాలు చేయడం మానేసి ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లాంటి అభివృద్ధి చేస్తే బాగుంటుంది, రేపు పొద్దున్న అధికారంలోకి వస్తామో రాదో దాని గురించి ఆలోచించి.